ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెల్ టవర్ ఎక్కిన సీనియర్ కీలక నేత కాంగ్రెస్ లో ఊహించని భిక్షాకంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఉప్పల బాలు అనే వ్యక్తి సెల్ టవర్ పైకి ఎక్కి హల్చల్ చేశాడు. మండల కేంద్రానికి చెందిన పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను దేవరుప్పుల కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించాలని డిమాండ్ చేశాడు. ఆయన మండల అధ్యక్షుడిగా నియమిస్తేనే టవర్ దిగుతానని చెప్పడంతో అక్కడికి కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానికులు చేరుకున్నారు. కాగా పోలీసులు సైతం సమాచారం అయితే అందించారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. ఇక్కడ ఫోటోలో చూసుకోవచ్చండి. కొంతమంది నెటిజన్లు అంటున్నారు, మరొకరి కోసం ఒకరు ఈ రకంగా రాజకీయంలో భాగమైపోయి సెల్ టవర్ ఎక్కడం, అనుకోని సంఘటనలు జరిగితే కుటుంబ ఫ్యామిలీ కావచ్చు, ప్రాణమే పోతుంది కాబట్టి ఎవరు ఇలా చేయవద్దని అంటున్నారు. బీఆర్ఎస్ నేతల్లో కీలకంగా కాంగ్రెస్ లోనే ఇదివరకు అసంతృప్తులు ఉందని అంటున్నారు. మొత్తానికి రాజకీయంగా లోక్సభ ఎన్నికల ముందు ఇలా చేయడం వివాదాస్పదం అవుతుంది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.